మా పిల్లలైతే ఆలూ ఫ్రై అని చాలా ఇష్టంగా తింటారు. హలో అందరికీ, welcome back to my channel. Chamagadda fry చేస్తున్నాము. దాని తయారీ విధానం చూసేద్దామా? చామగడ్డలకి మట్టి ఉంటుంది కాబట్టి ఒక రెండు మూడు సార్లు మంచిగా కడుక్కొని కుక్కర్లో వేసి ఒక్క విజిల్ తెప్పించి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఒక విజిల్ వచ్చాక సిమ్లో పెట్టుకొని ఇంకో విజిల్ వచ్చే ముందు ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చామగడ్డలు ఉడికాయి. ఇప్పుడు వీటిని పొట్టు తీసి పెట్టుకోవాలి. చామగడ్డలు పొట్టు తీసి పెట్టాక అన్నిటినీ ఇలా రౌండ్గా కట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇలాగే వేస్తే ఫ్రై అవ్వవు కదా. అన్నిటినీ ఇలాగా ఇలాగ రౌండ్గా కట్ చేసి పెట్టుకోవాలి. చామగడ్డలన్నీ ఇలా రౌండ్గా చిన్న చిన్న ముక్కలు తరిగి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కడాయి తీసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకోవాలి. వేడైంది. కొన్ని కొన్ని ముక్కలు వేసి వేయించుకోవాలి. వేయంగానే కలపకూడదు, కొద్దిగా ఎర్రగా అయ్యాక కలపాలి. చామగడ్డలు గోల్డెన్ కలర్ వచ్చాయి. ఇప్పుడు తీసుకుందాం.
ఇందులోకి తగినంత ఉప్పు, తగినంత కారం వేసి కలుపుకోవాలి.
కారం వేద్దాం.
ఇష్టముంటే కొద్దిగా నూనె వేసి ఆవాలు, జీలకర్ర, మినపప్పు వేసి పోని కూడా పెట్టుకోవచ్చు. chamagadda fry ready. మా పిల్లలైతే ఆలూ ఫ్రై అని చాలా ఇష్టంగా తింటారు. మీరు ట్రై చేసి చూడండి. Thank you for watching. Please subscribe to my channel.